నమస్కారం అండి. నా తల్లిదండ్రులు విశ్వకర్మ వారసులు. విశ్వకర్మ అంటే విశ్వంలో గల సర్వకర్మలు చేయగలిగిన వాడు. అలా ఈ విశ్వాన్నే నిర్మించిన వాడు. కనుక సమస్త వృత్తుల గురించి నా స్వరచన గానం ఒకటి వినిపిస్తాను. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నా జాతి వృత్తులకు దండాలు. చెప్పులు కుట్టేది నేనే, డప్పులు కొట్టేది నేనే, బొందలు తోడేది నేనే, కాడులు పేర్చేది నేనే. చెప్పులు కుట్టేది నేనే, డప్పులు కొట్టేది నేనే, బొందలు తోడేది నేనే, కాడులు పేర్చేది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నాగలి ఇచ్చింది నేనే, బండిని ఇచ్చింది నేనే, కర్రును ఇచ్చింది నేనే, కత్తిని ఇచ్చింది నేనే. నాగలి ఇచ్చింది నేనే, బండిని ఇచ్చింది నేనే, కర్రును ఇచ్చింది నేనే, కత్తిని ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. పుస్తెను ఇచ్చింది నేనే, మట్టెలు ఇచ్చింది నేనే, హారములు ఇచ్చింది నేనే, కిరీటములు ఇచ్చింది నేనే. పుస్తెను ఇచ్చింది నేనే, మట్టెలు ఇచ్చింది నేనే, హారమునిచ్చింది నేనే, కిరీటములు ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. కంచమునిచ్చింది నేనే, చెంబును ఇచ్చింది నేనే, ఇల్లును ఇచ్చింది నేనే, గుళ్ళను ఇచ్చింది నేనే. కంచమునిచ్చింది నేనే, చెంబును ఇచ్చింది నేనే, ఇల్లును ఇచ్చింది నేనే, గుళ్ళను ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. విగ్రహమునిచ్చింది నేనే, ఆలయం ఇచ్చింది నేనే, అంత్రమునిచ్చింది నేనే, స్తంభమునిచ్చింది నేనే. విగ్రహమునిచ్చింది నేనే, ఆలయం ఇచ్చింది నేనే, అంత్రమునిచ్చింది నేనే, స్తంభమునిచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. ముట్టును ముట్టింది నేనే, బట్టను పిండింది నేనే, పురుడును పోసింది నేనే, పల్లకి మోసింది నేనే. ముట్టును ముట్టింది నేనే, బట్టను పిండింది నేనే, పురుడును పోసింది నేనే, పల్లకి మోసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు.
గుండును గీకింది నేనే, క్షౌరము చేసింది నేనే, గోర్లను తీసింది నేనే, పోలును పోసింది నేనే. గుండును గీకింది నేనే, క్షౌరము చేసింది నేనే, గోర్లను తీసింది నేనే, పోలును పోసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. వస్త్రము నేసింది నేనే, ఒంటికి కుట్టింది నేనే, గోసిని ఇచ్చింది నేనే, గొంగళినిచ్చింది నేనే. వస్త్రమునిచ్చింది నేనే, ఒంటికి కుట్టింది నేనే, గోసిని ఇచ్చింది నేనే, గొంగళినిచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. ముంతను ఇచ్చింది నేనే, మూకుడు నిచ్చింది నేనే, కుండను ఇచ్చింది నేనే, బాణను ఇచ్చింది నేనే. ముంతను ఇచ్చింది నేనే, మూకుడు నిచ్చింది నేనే, కుండను ఇచ్చింది నేనే, బాణను ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. చాటను ఇచ్చింది నేనే, తట్టను ఇచ్చింది నేనే, బుట్టను ఇచ్చింది నేనే, గంపను ఇచ్చింది నేనే. చాటను ఇచ్చింది నేనే, తట్టను ఇచ్చింది నేనే, బుట్టను ఇచ్చింది నేనే, గంపను ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. తాడును ఎక్కింది నేనే, గెలలను గీసింది నేనే, కళ్ళును దించింది నేనే, దొప్పల పోసింది నేనే. తాడును ఎక్కింది నేనే, గెలలను గీసింది నేనే, కళ్ళును దించింది నేనే, దొప్పల పోసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. బావులు తోడింది నేనే, బండలు ఎత్తింది నేనే, చెరువులు పోసింది నేనే, పొలములు చేసింది నేనే. బావులు తోడింది నేనే, బండలు మోసింది నేనే, చెరువులు పోసింది నేనే, పొలములు చేసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నాగలి దున్నింది నేనే, పశువుల కాసింది నేనే, కంచెలు వేసింది నేనే, మంచెలు వేసింది నేనే. నాగలి దున్నింది నేనే, పశువుల కాసింది నేనే, కంచెలు వేసింది నేనే, మంచెలు వేసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. పంటను కోసింది నేనే, వంటకు ఇచ్చింది నేనే, అన్నం పెట్టింది నేనే, పిండం పెట్టింది నేనే. పంటను కోసింది నేనే, వంటకు ఇచ్చింది నేనే, అన్నం పెట్టింది నేనే, పిండం పెట్టింది నేనే. అన్నం పెట్టింది నేనే, పిండం పెట్టింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, అన్నం పెట్టింది నేనే, పిండం కూడా పెట్టింది నేనేరా. పుట్టినాడు బొడ్డు కోసాము, పోయినాడు కుండ కొట్టాము. కానీ కడకు నేను కడవాణ్ణి అయిపోయానురా, కడకు నేను కడవాణ్ణి అయిపోయానురా. అంటరాని వాడిగా అంత దూరాన్నే ఉన్నానురా. ఒరేయ్ ఉన్నాడురా, చూస్తున్నాడురా, చూస్తూనే ఉన్నాడు, తాను చూస్తూనే ఉన్నాడు, నేను చేస్తూనే ఉంటాను. తాను చూస్తూనే ఉన్నాడు, నేను చేస్తూనే ఉంటాను. చేస్తానురా, చేయడం నా వంతురా. తాను చూస్తూనే ఉంటాడు, నేను చేస్తూనే ఉంటాను. తాను చూస్తూనే ఉంటాడు, నేను చేస్తూనే ఉంటాను, ఉంటాను, ఉంటాను.